Bharat today Telugu news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని బెస్తస్ట్రీట్ అంగన్వాడీ కేంద్రంలో కిషోర్ వికాసం కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా కిషోర్ ఈ వికాస కార్యక్రమంలో కిషోర్ బాలికలందరూ కూడా ఆర్థిక నిర్వహణ గురించి అందరికీ తెలియజేయడమైంది. దీనిలో భాగంగా ఆర్థికంగా అందరూ పొదుపు ఎలా చేసుకోవాలో, అలాగే క్రెడిట్ కార్డు లాంటివి అప్పులు చేయడం లాంటిది అలాంటివి చేయకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకుని అనవసరమైన ఖర్చులు పెట్టకుండా పిల్లల అవగాహన కలిగి ఉండాలి, దీని గురించి తెలియజేయడమైంది. ఇంకా పోక్సో చట్టం గురించి తెలియజేయడమైంది. ఇంకా బాల్య వివాహాలు మరియు సైబర్ నేరాలు మరియు విద్య యొక్క ప్రాముఖ్యత, ఇంకా వ్యక్తిగత పరిశుభ్రత, హెల్ప్ లైన్ నెంబర్లు, ప్రతి విషయం గురించి కిషోర్ బాలికలందరికీ ఇంకా యోగా గురించి అవగాహన కల్పించడం అయింది. ఈ కార్యక్రమంలో C D P O G Sunanda, M Padma, anganwadi కార్యకర్త, పొదుపు మహిళలు, వివోఏలు పాల్గొన్నారు.
మనకు మనీ మేనేజ్ చేయడం, ఫైనాన్షియల్ స్కిల్స్ గురించి తెలిస్తేనే మనీ సేవ్ చేసుకోగలుగుతాము, రిటైర్మెంట్కి ప్లాన్ చేసుకోగలుగుతాము, ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోగలుగుతాము, అప్పుల నుంచి బయటపడగలుగుతాము. ఇవన్నీ చేసినప్పుడే మనం ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవుతాము. మనకు మనీ మేనేజ్ చేయడం తెలియకపోతే మన ఖర్చులని అదుపులో పెట్టుకోలేము, అప్పుల్లో పడచ్చు, బ్యాడ్ లోన్స్ తీసుకుని ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వచ్చు. ఇప్పుడు మనం ఫైనాన్షియల్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫైనాన్షియల్ లిటరసీలో ఉన్న ఫైవ్ కీ కాంపోనెంట్స్ గురించి తెలుసుకుందాం. ఆ పాయింట్కి వెళ్లే ముందు గివ్ అవే అని చెప్పాను కదా, దాని గురించి మాట్లాడదాం. ఈలర్న్ మార్కెట్స్ వాళ్ళు మన ఛానల్తో కొలాబరేట్ అయ్యి ఈ ఫ్రీ గివ్ అవే ఇస్తున్నారు. ఈలర్న్ మార్కెట్స్ వచ్చేసి ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్. ఇందులో మనకు ఫైనాన్షియల్ లిటరసీ గురించి, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి చాలా కోర్సెస్ ఉంటాయి.
వినిపిస్తుందా?
ఈ కోర్సెస్ అన్నిటినీ కొత్త ఎడ్యుకేషన్ మెథడ్స్, టెక్నాలజీస్ యూజ్ చేసి ఈజీగా అర్థమయ్యే వేలో మనకు టీచ్ చేస్తారు. ఈలర్న్ మార్కెట్స్ వాళ్ళు ఈ గివ్ అవేలో భాగంగా మనకు బేసిక్స్.